ఈ మధ్య మినీ బ్లాగ్సే పెట్టడం లేదు, బిజీ అయిపోయాను అని చాలామంది అనుకుంటారు. అదేమీ కాదు, ఎడిటింగ్ చేయడానికి బద్ధకం ఎక్కువైపోయింది, అందుకని మినీ బ్లాగ్స్ రావట్లేదు అనమాట. మండి బిర్యానీ లాగా మండి ఫ్రూట్స్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసాం. లంచ్లోకి వచ్చేపాటికి చికెన్ తీసుకొచ్చారు. అవన్నీ కొన్ని క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసా, కొన్ని అయితే ప్రిపేర్ చేసా. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నేను చికెన్ ప్రిపేర్ చేసినప్పుడు స్టార్ట్ చేసిన మసాలా ఇది. నా చికెన్ కర్రీ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఒక డ్రెస్సెస్ రివ్యూస్ కూడా కంప్లీట్ చేసేసాను. అయినా కూడా ఈ మసాలా అనేది కంప్లీట్ అవ్వలేదు. అన్ని మెజర్మెంట్స్తో చేయాలంటే కొంచెం టైం పట్టిద్ది, దాంట్లో మా ఆయన అనేపాటికి ఇంకా కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది. ఈ రివ్యూస్ చేసినవి అన్నీ కూడా మామూలుగా ఫోల్డింగ్ చేసి రిటర్న్ అయితే పెట్టేశాను. మిగతా బట్టలు ఫోల్డింగ్ అన్నీ కూడా చేసేసా. ఆలోపు వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఆరే పెట్టేసేసి కొన్ని స్టిచ్చింగ్ వర్క్ ఉన్నాయి. యాక్చువల్గా సాటర్డే సండే నేను కూడా రెస్ట్ తీసుకుంటా, బట్ ఈసారి వర్క్ ఉందని చెప్పేసి ఈ 2 డేస్ కూడా కొన్ని కట్ చేసి కొన్ని అయితే స్టిచ్ చేసుకున్నాను. ఇదంతా కంప్లీట్ అయిపోయినాక హెడ్ఏక్ అయితే వచ్చేసేసింది. ఇంక బయటకు వెళ్ళిపోయి కాఫీ అయితే తాగేసి వచ్చేసాను. హన్వి గాడు వచ్చేపాటికి జ్యూస్ అయితే తీసుకున్నాడు. వచ్చినాక మార్నింగ్ చికెన్ ఉంది కానీ రసం ఉంటే బాగుంటుందని రసం అయితే పెట్టేశాను. ఫైనల్గా గిన్నెలు అయితే క్లీన్ చేసి వెళ్ళి పడుకున్నా. ఇది నా బ్లాగ్. Do subscribe. Bye.